హలో అండి, ఇవాళ మన షూట్ వచ్చేసి Eshanka Fashions అండి. ఇక్కడ readymade blouses, off sarees చాలా బాగుంటాయండి. కొత్త కొత్త లేటెస్ట్ మోడల్స్ ఉంటాయి, చూద్దాం రండి. Work blouses కానీ ప్రతిదీ అవైలబుల్ గా ఉంటాయి. చూడండి, పింక్ కలర్ వచ్చేసింది. దీనికి హ్యాండ్స్ కూడా ఉంటదండి. Heavy work blouse, readymade blouses మనకి పట్టు శారీస్ కానీ దేనికైనా యూజ్ అవుతుంది. బ్యాక్ సైడ్ అండి, హ్యాండ్స్ కూడా ఉంటాయి. దీనికి అనేది ప్రతి కలర్లు అవైలబుల్ గా ఉంటదండి. 6 కలర్స్ వరకు అవైలబుల్ గా ఉంటుంది. ఇది బ్లాక్ కలరు చూడండి, ఫుల్ వర్క్ వచ్చింది నెట్ క్లాత్ మీద. ఫ్యాన్సీలో మనకి పార్టీ వేర్ గా కూడా చాలా బాగుంటుందండి ఈ blouse అనేది. ఇది బ్యాక్ సైడ్, దీంట్లో కూడా కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయండి. చూడండి, ఇది కూడా బ్లూ కలర్ చాలా బాగుంది. స్కై బ్లూ కలర్ అండి, చాలా బాగుంది చూడండి. ఇది బ్యాక్ సైడ్. ఇది పింక్ లోనే ఇది ఇంకొక మోడల్ అండి, ఇంకొక డిజైన్. ఇది ఫుల్ హెవీ వర్క్ వచ్చింది. చూడండి, రెడ్ కలర్ లో బనారసిలో మల్టీ డిజైన్ వచ్చింది, చాలా బాగుంది blouse. ఇది ఫ్రంట్, చూడండి ఎంత బాగుందో blouse అనేది. పీచ్ కలర్ వస్తుంది. వర్క్ కూడా ఫుల్ హెవీ వర్క్ వస్తుందండి. పార్టీకి కానీ ఫంక్షన్స్కి కానీ చాలా బాగుంటాయి. కలర్స్ కూడా అవైలబుల్గా ఉంటాయండి. ప్రతి దాంట్లో కలర్స్ అవైలబుల్గా ఉంటాయి. ఇది బ్యాక్ సైడ్ చాలా బాగుంది చూడండి. మీరు కావాలి అంటే ఒకసారి స్క్రీన్ మీద ఇచ్చే నెంబర్కి కాల్ చేయండి, షాప్కు విజిట్ చేయండి. మంచి మంచి కలర్స్ ఉంటాయి. ప్రతి దాంట్లో కలర్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. ఇవన్నీ మల్టీ కలర్స్ అండి. హ్యాండ్స్ కూడా లోపల ఉంటాయి. ప్రతిదీ కలర్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. చూడండి చూడండి, కలర్ కూడా ఒక్కొక్కటి అవైలబుల్గా ఉంటుంది. బ్యాక్ ఓపెన్ ఉంటుందండి ప్రతిదీ కూడా. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటాయి. చూడండి కలర్స్ ఎంత బాగున్నాయో. ఫుల్ హ్యాండ్స్ అండి. చూడండి చాలా బాగుంది. వర్క్ వస్తుంది. నైట్ పార్టీస్కి కానీ ఫంక్షన్స్ కానీ చాలా బాగుంటాయి. కలర్స్ కూడా అవైలబుల్గా ఉంటాయండి ప్రతి దాంట్లో. గోల్డ్ కలరు చూడండి చాలా బాగుంది. బ్యాక్ సైడ్ బెనారస్లో చూడండి కలర్ కాంబినేషన్స్ కూడా బాగుంది. బ్యాక్ సైడ్ ఫ్రంట్ ఓపెన్ వస్తుందండి. ఇది చాలా బాగుంది చూడండి. ప్లెయిన్ blouse హ్యాండ్స్ ఉన్నాయండి. హ్యాండ్స్ లేనివి ప్లెయిన్ blouses. కలర్స్ కూడా ప్రతి దాంట్లో అవైలబుల్గా ఉంటాయి. చూడండి ప్రతిదీ కలర్ కాంబినేషన్స్ కూడా బ్లూ కలర్ కూడా చాలా బాగుంది. మనకి ప్రతి శారీస్కి మ్యాచ్ అవుతాయండి ఇవి. ప్లెయిన్ కానీ వర్క్ కానీ ప్రతి శారీస్కి మ్యాచ్ అవుతాయి. కలర్స్ కూడా చాలా బ్యూటిఫుల్ కలర్స్ ఉంటాయి. మంచి మంచి కలర్స్ ఉంటాయండి. బ్లాక్ కలరు, దీనికి హ్యాండ్స్ కూడా ఉంటాయండి, లోపల వేయించుకోవచ్చు. ఇది బ్యాక్ సైడ్ జామ్దాని blouses అండి. మల్టీ కలర్స్ ప్రతి శారీకి మ్యాచ్ అవుతుంది. ఒక blouse వచ్చేసి 4 శారీస్కి అలా మ్యాచ్ అవుతుందండి. చూడండి కలర్స్ కూడా మంచి మంచి కలర్స్ ఉన్నాయి. ఎల్లో కలరు, యాష్ కలర్ అండి, లైట్ పింక్, చాలా బాగుంది చూడండి కలర్స్ కూడా. గోల్డ్ కలర్ అండి. గోల్డ్ కలర్స్ లో చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇది ఒక డిజైన్ చూడండి, చిన్న వర్క్ వచ్చేసింది, చమ్కీ వర్క్, చాలా బాగుంది. ఇది బ్యాక్ సైడ్ వైట్ కలర్ అండి. వైట్ మీద చిన్న వర్క్ వచ్చింది, మిర్రర్ వర్క్ లాగా, చాలా బాగుంది చూడండి. బ్యాక్ సైడ్ హ్యాండ్స్ కూడా ఉంటాయండి. కలర్స్ కూడా ప్రతి దాంట్లో అవైలబుల్ గా ఉంటాయి. White colour, వైట్లో చాలా డిజైన్స్, మోడల్స్ ఉన్నాయండి. చూడండి, వైట్లోనే ఇది క్రీమ్ కలరు, చాలా బాగుంది. ఇది ఒక కలరు, ఇది వైట్ కలరేనండి. కలరు చూడండి, గోల్డ్ వర్క్ వచ్చింది, చాలా బాగుంది. ఏ శారీస్కైనా మ్యాచ్ అవుతుందండి ప్రతి కలర్కి. బ్యాక్ సైడ్ దీంట్లో కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. వైట్లో ఫ్లోరల్ అనండి. చూడండి, దీని డిజైన్ కూడా బాగుంది, సింపుల్గా ఉంది. blouse కూడా బ్యాక్ సైడ్ చూడండి, వైట్ కలరు చాలా బాగుంది. ఏ శారీ పైన మ్యాచ్ అవుతుందండి. కలర్ కాంబినేషన్స్, థ్రెడ్ వర్క్ వస్తుంది. చాలా అంటే చాలా బాగుంది. ఇది బ్యాక్ సైడ్ చాలా బాగుంది చూడండి.
ఏ కలర్ కావాలి మేడం? ఏ కలర్
చూడండి, మల్టీ వైట్ లో మల్టీ కలర్ వస్తుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
ఏ కలర్ కావాలి? పింక్.
చూడండి,
ఇదిగో.
బ్యాక్ సైడ్ చూడండి, ప్రతిదీ కలర్ కాంబినేషన్స్ ఉంటాయి. blouses లో కానీ ప్రతిదీ వర్క్ లో కానీ దేంట్లోనైనా. చూడండి ఎంత మంచి మంచి కలర్స్ ఉన్నాయో. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయండి. గోల్డ్ కలరు, ప్రతిదీ డిజైన్స్ కూడా అవైలబుల్ గా ఉంటాయండి. వైట్ కలరు చూడండి, ప్రతి దాంట్లో కలర్స్ కానీ డిజైన్స్ కానీ అవైలబుల్ గా ఉంటాయి. ఇవి Work blouses అండి, ఫుల్ హెవీ వర్క్ ఉంటుంది.
అట్లా పింక్ అయినా బాగానే ఉంటుంది.
ఆరెంజ్ కలరు
ఇదిగో ఇక్కడే ఉందిరా blouse.
చూడండి, ప్రతిదీ కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. బాహుబలి హ్యాండ్స్ వస్తాయి. చూడండి, మంచి మంచి కలర్స్ ఉన్నాయి. చూడండి, ఇవన్నీ కూడా blouses ఏనండి. మనకి ప్రతి దాంట్లో అవైలబుల్ గా ఉంటాయి కలర్స్ కానీ మోడల్స్. చూడండి, కావాలి అంటే బల్క్ లో కూడా ఆర్డర్ ఇస్తారండి. చాలా కలర్స్ ఉంటాయి. చూడండి, ప్రతి దాంట్లో కలర్స్ ఉంటాయి, డిజైన్స్ ఉంటాయి.
ప్రతి దాంట్లో సిల్వర్ లో, గోల్డ్ లో ప్రతి దాంట్లో అవైలబుల్ గా ఉంటాయండి. మీకు కావాలంటే బల్క్ లో కూడా ఇస్తారు. చాలా రీజనబుల్ రేట్లు ఉంటాయి. ఇక్కడ అన్ని హోల్సేల్ కే దొరుకుతాయండి. ప్రతిదీ క్వాలిటీ పరంగా 350 నుంచి 2500 వరకు స్టార్టింగ్ ఉంటదండి. లాస్ట్ చాలా మంచి క్వాలిటీ ఉంటది. మంచి మంచి blouses ఉంటాయి. వర్క్ కానీ మనకి పెళ్ళిళ్ళకి కానీ ఏ ఫంక్షన్స్ కైనా అవైలబుల్ గా ఉంటాయండి. మీకు కావాలంటే బల్క్ లో కూడా తీసుకోవచ్చు. స్క్రీన్ మీద ఇచ్చే నెంబర్కి ఒకసారి కాల్ చేయండి. ప్రతిదీ కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటాయండి. ఇవన్నీ హాఫ్ శారీస్ అండి. చూడండి, ఇక్కడ శారీస్ కూడా ఉంటాయి అట్టుకుంది. శారీస్ కూడా ఉంటాయి. చూడండి, ప్రతిదీ కలర్ కాంబినేషన్స్ కూడా బాగున్నాయి హాఫ్ శారీస్ లో. ఇంకా కూడా కలర్స్ అవైలబుల్ గా ఉంటాయండి. డిజైన్ ప్రతిదీ కలర్ కాంబినేషన్స్ కానీ అవి చాలా అంటే చాలా బాగున్నాయి. చూడండి, గ్రీన్ కలర్ అండి. కలర్ కాంబినేషన్స్ కూడా ఇక్కడ చాలా బాగున్నాయి. నారాయణపేట అండి. నారాయణపేట చున్నీ లెహెంగా చూడండి ఎంత బాగుందో. లంగా వచ్చేసి మెరూన్ కలర్ బోర్డర్ వచ్చింది. ప్రతిదీ కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయండి. చూడండి, వంగపూ కలర్ కి multi colour combinations.